నెక్స్ట్ మనం నైట్రోజన్ అణువు ఎలా ఏర్పడుతుంది అనేది చూద్దాం. ఓకే, నైట్రోజన్ యొక్క సంకేతం మీకు అందరికీ తెలుసు కదా. నైట్రోజన్ యొక్క సంకేతం ఏంటి? ఎన్. మనం సంకేతాలను ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్తో సూచిస్తాం కదా, రైట్. పరమాణు సంఖ్య ఎంత నైట్రోజన్ది? 7. ఓకే, దీని యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం రాస్తే ఎలక్ట్రాన్ విన్యాసం 1s2 2s2 2p ఎన్ని వస్తాయి చూడండి, 7, 2 4 3 7. ఓకే, వ్యాలెన్సీ కక్షలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయి? 5 ఉన్నాయి. 8 రావాలంటే ఎన్ని ఎలక్ట్రాన్స్ని పొందాలి? ఇది 3, అవునా? సో ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ నైట్రోజన్ పరమాణువు ఇంకొక నైట్రోజన్ పరమాణువుతో కలిసి 3 ఎలక్ట్రాన్లను పంచుకుంటుంది. పంచుకోవడం ద్వారా అది అష్టక విన్యాసాన్ని పొందుతుంది. అది ఎలాగో చూడండి. నైట్రోజన్ ఎన్ని? 5 కదా, 2 3 4 5, 1 2 3 4 5. చూడండి ఇక్కడ ఈ ఎలక్ట్రాన్ బంధాలు ఎలా ఏర్పడుతున్నాయో కనిపిస్తున్నాయా? ఎన్ని జంటలు అయ్యాయి? 1 2 3, అవునా? ఇక్కడ చూసుకోండి, 1 2 3 ఎన్, ఇక్కడ ఇంకొక 2. ఇలా 3 ఎలక్ట్రాన్ జంటల్ని పంచుకోవడం ద్వారా మనకి ఇందాకట్లాగా 3 గీతల్ని పెట్టుకుంటాం. ఇక్కడ చూడండి, మనం ఇందాక 2 ఎలక్ట్రాన్లు 2 జంటలు పంచుకుంటే ఆక్సిజన్ మధ్యలో 2 గీతలు పెట్టాం, అవునా? ఏకబంధం అయితే 1. ఇక్కడ 3 గీతలు ఎందుకు ఏర్పరిచానంటే 3 ఎలక్ట్రాన్ జంటల్ని ఈ 2 నైట్రోజన్లు పంచుకొని అవి సంయోజనీయ బంధం ఏర్పడడానికి ప్రయత్నిస్తున్నాయి, ఏర్పరుస్తున్నాయి. అలా దీన్ని త్రికబంధం లేదా త్రిబంధం అని కూడా అనొచ్చు. ఓకే, ఒక్కసారి చూడండి అమ్మా. నైట్రోజన్ సంకేతం ఎన్, పరమాణు సంఖ్య 7, అవునా? ఎలక్ట్రాన్ విన్యాసం రాస్తే దాని వ్యాలెన్సీ చివరి కక్షలో వ్యాలెన్స్ ఎలక్ట్రాన్స్ ఎన్ని? 5 వచ్చాయి. ఏదైనా మనకి అష్టక విన్యాసాన్ని పొంది బంధాన్ని బలంగా ఏర్పరచాలి అంటే ఆ ప్రతి పరమాణు చివరి కక్షలో 8 ఎలక్ట్రాన్లు ఉండాలి. 8 ఎలక్ట్రాన్లు ఉండాలి అంటే ప్రతి నైట్రోజన్ తన దగ్గరున్న 3 ఎలక్ట్రాన్లను పంచుకోవడం ద్వారా వాటికి 8 ఎలక్ట్రాన్స్ అనేవి వస్తాయి. ఆ రావటాన్ని మనం ఇలా గీతల ద్వారా చూపిస్తాము. ఇక్కడ 3 ఎలక్ట్రాన్ జంటల్ని పంచుకున్నాయి కనుక 2 నైట్రోజన్ల మధ్యలో 3 గీతలు పెట్టి దాన్ని త్రికబంధం ఏర్పడింది అని చెప్పుకుంటాం. ఈ 3 ఉదాహరణల ద్వారా మీకు ఏకబంధము, ద్విబంధము, త్రికబంధం ఎలా ఏర్పడుతుంది అనే క్వశ్చన్ అడిగినా ఈ మూడింటి ద్వారా మీరు వివరించవచ్చు. ఓకేనా? మిగతావి నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేసుకుందాం.